హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను దేవుని దయ వల్ల. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఉన్నాను. ఇకపోతే కనుక ఇంకొక మనకి 10-15 రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం కదండి. అందరూ కూడా నూతన సంవత్సరంలో ఎంతో ఎంతో బాగుండాలని, మీరేమనుకున్నారో అవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఇకపోతే కనుక ఇక్కడ మీరు చూస్తున్న పార్సల్ ఏంటి అని అనుకుంటూ ఉన్నారా? ఏమీ లేదండి. ఈ రోజుల్లో మనం ఇప్పుడు అందరిలో కూడా కూడు లేకపోయినా బ్రతుకుతున్నారు కానీ గుడ్డ లేకుండా ఎవ్వరు బ్రతకట్లేదు. ఇంకా దాన్ని బేస్ చేసుకుని ఇంకా అందరూ కూడా ఇంకా ఆన్లైన్లో ఏంటి, బయట ఏంటి, బట్టల వ్యాపారాలు, ఫ్యాన్సీ, ఇంకా వీటి చిన్న చిన్నగా వ్యాపారాలు అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్టు ఏం కాదు, కానీ నేను టైలరింగ్ చేస్తాను కదా, ఇంకా చీరలని అంటే తక్కువ రేటువి చీరలు, అలాగే ముక్కల చీరలు, ఫాల్స్లు, లైనింగ్లు ఇలా తెచ్చిపెట్టుకుందాము అని ఎప్పటి నుండో నేను అనుకుంటూ ఉన్నాను. ఇక నా కోరిక అయితే ఇప్పుడు తీరిందని అనుకోవాలా. నెల రోజుల నుంచి అయితే ఇంకా నా మైండ్కి అయితే ఇంకా చిన్నగా కూడా రెస్ట్ లేదనే చెప్పాలి. ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాను. అలా ఉంది నా పరిస్థితి అయితే. ఎందుకు అంత ఆలోచన అక్క అని అనుకోవచ్చు మీరు. ఎందుకంటే నేను నిజంగా నాకు దేవుడు నేను ఏదైనా అనుకుంటే జరిగిస్తాడు. అది అనుకున్నంత మాత్రాన కాదు, ఆశగల ప్రాణంని తృప్తిపరుస్తానని ఆయన చెప్పాడు కదా. నేనైతే ఎప్పటి నుండో ఒక కోరిక అనుకుంటే అది నెరవేరిందండి. అది ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నేను ఇంకోటి కూడా అనుకున్నాను, అంటే ఒక చిన్నగా టైలరింగ్ చేస్తున్నాను కదా, ఏదైనా చిన్నగా బట్టల వ్యాపారం పెట్టుకోవాలని నాకు ఎప్పటి నుండో ఉంది. ఆ కోరికను కూడా దేవుడు తీర్చాడు. అందుకు దేవునికి వందనాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అయితే చిన్నగా స్టాక్ తెచ్చుకున్నాను. డ్రెస్సులు, కాటన్ చీరలు, మామూలు ఫ్యాన్సీ చీరలు, పిల్లలకి అదే డ్రెస్సులు, నైటీలు అన్నీ కూడా తీసుకొచ్చానండి. ఇవన్నీ మీరు చూసే స్టాక్ అంతా నాకైతే 30,000 అయిందండి. ఇంకా ఎక్కువనే చెప్పాలి, నేను మామూలుగా అంచనాగా 30,000 అని చెప్తున్నాను. అలాగే అదేవిధంగా నేను ఈ నెల రోజులు అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఎవరైనా కానీ ఒక వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఎన్నో ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే అవి ఎక్కడ తీసుకుంటే మనకు ఇప్పుడు బట్టల వ్యాపారమే కాదు, ఫ్యాన్సీయే కానీ, ఇంకా కిరాణే కానీ, ఏ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మనం ఎక్కడ తీసుకుంటే మనకి బాగుంటుంది, ఎలాగ ఏ ఏ విధంగా మనం హోల్సేల్ తీసుకోవాలి అనేది అందరికీ ఉంటుంది. ఎందుకంటే కొంతమందిని చూస్తుంటాం కదా, ఎంతెంత తక్కువకి అమ్ముతారు అంటే వాళ్ళకి ఎలా వస్తాయి మనకు తెలీదు అని ఆలోచనలు అయితే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు ఉంటుంది. అలాగే నేను కూడా ఒక 2 నెలల నుండి చాలా సతమతం అయిపోయాను ఈ యొక్క వ్యాపారం కోసం. ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ హోల్సేల్లో మనకు బాగుంటుంది, ఎక్కడ తీసుకుంటే మనము సక్సెస్గా మనము ఈ వ్యాపారాన్ని రన్ చేయగలము అనే విధానాన్ని బట్టి చాలామందిని అడిగాను. అయితే ఎవ్వరు కూడా చెప్పలేదు. ఎందుకంటే ఒకళ్ళ వ్యాపారం వ్యాపారస్తుడు ఇంకొకరికి ఆ సీక్రెట్ అయితే చెప్పరు అని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. అదైతే కరెక్టే అండి, చెప్పరు. కానీ నేను ఎక్కడ తెచ్చాను అనేది మీకు ఎవరికైనా కావాలితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇకపోతే ఈ స్టాక్ అంతా కూడా నేను ఎవరో చెప్తే కాదండి, నేను అక్కడికి వెళ్తా కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసి బాగుంటుంది అక్కడని తెలుసుకుని ఇంకా మా ఆయన గారు నేను తెగించి, ఎందుకంటే రోజు రోజుకి వెనక పడిపోతూ ఉంది చేయాలనుకునే పని, ఇంకా అలా ఆగకూడదు, ఏదో అన్నా అనుకుంటే ముందుగా ధైర్యంగా అడుగేద్దాము అనే ఆలోచనతో మా ఆయన గారు నేను కూడా కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసి ఆ ప్లేస్కి అయితే వెళ్ళామండి. కానీ వెళ్ళిన ప్లేస్లో మాకు అంతగా ఏం తెలియలేదు, ఎక్కడ తీసుకోవాలి, ఎలా మాట్లాడాలి. కొత్తగా వెళ్ళిన వారు ఎవరైనా కానీ ఇంకొకరు సపోర్ట్ అంటే సీనియర్గా ఉండేవాళ్ళు సపోర్ట్ లేకపోతే మనల్ని అయితే తక్కువగానే చూస్తారు, అన్నీ ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తారు. కాబట్టి నాకైతే చాలా భయం వేసింది. అయినా కానీ ఒక పని అనుకున్నప్పుడు అది సాధించాలి. ముందే మనకి అన్నీ కూడా తెలిసిపోవండి, ఏదైనా అనుభవపూర్వకంగా తెలుస్తుందని నేను ఇప్పుడే అనుకున్నాను. ఈ యొక్క బట్టల వ్యాపారం కోసం నేను పడ్డ యాతన చాలా ఎక్కువండి. పెట్టుబడి మీకు తక్కువగానే అనిపించవచ్చు, కానీ నా స్థితికి అయితే ఎక్కువనే నేను అనుకుంటున్నాను. నేను లోన్ తీసుకుని కాదండి, నేను ఇలా అప్పు తీసుకుని ఈ వ్యాపారం పెట్టాను, వడ్డీకి తీసుకుని. ఎందుకంటే నాకనే కాదు, ఇద్దరు ఆడపిల్లలు, నాకు తల్లి లేదు, అలాగే అన్న తమ్ములు ఎవ్వరూ లేరు, ఎవరి సపోర్టు లేదు. మా నాన్న అయితే పెద్ద వయసు. ఇంకా మేము ముగ్గురు ఆడలము, అందులో పెద్దక్క చనిపోయింది, చిన్నక్క ఉందండి. ఆడపిల్లలు ఆడపిల్లలు సపోర్ట్ చేసుకోవడం కష్టంగానే ఉంటుంది కదా, పిల్లలు భర్త అని. నా పరిస్థితి కూడా అంతే. ఇంకా ఎవ్వరి సపోర్టు లేదు, మా ఆయన గారికి కూడా ఎవ్వరి సపోర్టు లేదు, మాది లవ్ మ్యారేజ్ వల్ల. అలాగే నాకైతే ఇద్దరు అమ్మాయిలు. ఆడపిల్లలంటే ఇంకా మగపిల్లల కంటే కొంచెం ఖర్చు ఎక్కువే ఉంటుంది. ఇక భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడకపోతే ఈ రోజుల్లో బ్రతకడం చాలా కష్టమని అనిపించింది. దానికోసమని ఇంకా ఏదైతే అయిందని తెగించి అయితే నేను ముందడుగు వేశాను. వేసి అయితే నేను ఇలాగా మొదలుపెట్టానండి. చూశారు కదా, కొన్ని అదే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఇలా లైనింగులు, ముక్కల చీరలు, ప్లేను అన్నీ కూడా తక్కువ తక్కువగా తీసుకున్నాను. తక్కువ తక్కువగా తీసుకుంటేనే నాకు 30,000 అయ్యింది. ఇంకా ఎక్కువ తీసుకుంటే అసలు ఇలా బట్టల షాప్కి అయితే 30, 10, 20 కాదండి, ఒక మినిమం 1 లక్ష ఉంటేనే ఈ వ్యాపారం చేయగలం. కానీ లేదు చిన్నగా స్టార్ట్ చేసుకుని అభివృద్ధి చెందుకుందాము అనుకునే వాళ్ళైతే స్టార్ట్ చేయొచ్చు. ఆ విధంగానే నేను స్టార్ట్ చేశాను. మీలో ఎవరైనా చెయ్యాలి ఇలా వ్యాపారం అని అనుకుంటే నేను ఎక్కడ తీసుకొచ్చాను, నాకు ఒక్కొక్కటి ఎలా పడింది, ఎలా అమ్మాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. కానీ మీరైతే కనుక ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మీకు ఏది అనిపించిందో అది చెయ్యండి. ఇప్పుడు నలుగురు నాలుగు మాటలు చెప్తారు, వాటికంటే మనకేది అనిపించిందో అది చేస్తేనే మనకి కొంచెం ధైర్యం ఉంటుంది. నేను ఇలా వ్యాపారం పెట్టిన తర్వాత చాలామంది చాలా మాటలు అన్నారు, ఇది బాగాలేదు, అది మంచిది కాదు, అలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావని. కానీ అలాంటప్పుడు నాకు కొంచెం బాధగానే ఉండేది. ఎందుకంటే ఒక వ్యాపారం పెట్టినప్పుడు మనకి ఏది తెలీదు, మనకి జీరో నాలెడ్జ్ ఉంటుంది. అలాంటప్పుడు వేరే వాళ్ళు అయితే వచ్చి ఇది నువ్వు కరెక్ట్ చేయలేదు, ఇలా ఎందుకు చేసావు, మాకు చెప్పొచ్చు కదా అనేసి చాలామంది తప్పుడు ఎతుకుతారు. కానీ మనం పడ్డ కష్టం మనకి ఆ దేవునికి తెలుస్తుంది. అలాంటప్పుడు మీరు ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు. ఫస్ట్ ఏది జరిగినా కష్టమైన నష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని చూసుకోండి. నేనైతే అదే అనుకున్నాను. చాలామంది అన్నారు, ఇలా నువ్వు చేయకుండా ఉంటే బాగుండు, ఇలా మాకు చెప్తే బాగుండు, అలా చేస్తే అని. కానీ ఫస్ట్ అడిగితే ఎవ్వరు ఏ హెల్ప్ చేయరు. కానీ తర్వాత వచ్చి ఇలాంటివి చెప్తూ ఉంటారు. అవి ఏమీ పట్టించుకోవద్దు, మీకు అనిపించింది చేయండి. అందులో మీరు అనుభవం నేర్చుకుంటారు. ఒకవేళ నష్టమైతే అనుభవం నేర్చుకుంటారు. ఒకవేళ మీకు మేలే మంచే జరిగిందనుకోండి పర్వాలేదు. కాబట్టి ఏది పట్టించుకోకుండా చేయాలనుకునే పని మాత్రం చేయడానికి మీరు ముందుకు అడుగేయండి. కంపల్సరీ దేవుని సహాయం మీకు ఉంటుంది. కొత్త సంవత్సరంలో ఇంకా ఏదైనా ఎవరైనా ఏ పని స్టార్ట్ చేయాలన్నా కానీ భయపడకుండా ముందుకైతే అడుగు వేయండి. నేను అలానే వేసాను. ఇప్పుడు ఈ యొక్క మనకి వ్యాపారంలో లాభాలే వస్తాయని చూడకూడదు. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు మనకి అన్నిటినీ ఎదుర్కోవడానికి ధైర్యం అయితే ఉండాలి. ఒక నష్టము ఉండొచ్చు, అలాగే లాభం ఉండొచ్చు. కానీ లాభమే ఉంటుంది అని అనుకోవడం తప్పు. ఎందుకంటే కొన్ని సేల్ అవుతాయి, కొన్ని సేల్ అవ్వవు. ఈ రోజుల్లో ప్రతి వీధి వీధికి కూడా బండ్ల మీద బట్టలు తెచ్చి అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఒక ఇంట్లో మనం బట్టల షాప్ పెడితే తీసుకోవాలని ఎవ్వరికీ ఉండదు కదండి. దాన్ని బట్టి మీరైతే కనుక ఏది కూడా ముందు ఆలోచించుకోండి. మీ ఊర్లో మీకు ఎలా బెనిఫిట్, ఏ వ్యాపారం పెడితే మీరు సక్సెస్ అవ్వగలుగుతారు అనేది చూసుకోండి. దానికోసమే నేనైతే తక్కువ తక్కువ తీసుకున్నాను. కానీ అరువులు ఇవ్వద్దండి. ఎందుకంటే నేను అరువులు ఇచ్చి చాలా బాధపడుతూ ఉన్నాను. కానీ వాళ్ళు చెప్పే మాటలంటే వేరే వాళ్ళు అరువిస్తారు, నువ్వు ఇవ్వు అందుకే తీసుకోవట్లేదు అంటారు. తీసుకోకపోతే మానేనివ్వండి. ఎందుకంటే వాళ్ళు తీసుకోకపోతే ఇంకొకరు తీసుకుంటారు. ఇవేమి కుళ్ళిపోవు కదా, పాడైపోవు కదా. ఒకవేళ కూరగాయల వ్యాపారం అయితే అందులో మీరు చూసుకోండి, ఎక్కడ సేల్ బాగా ఉంటుందో అక్కడ చూస్ చేసుకోండి. ఇవి బట్టల వ్యాపారము, అలా ఉన్నా మనకు నష్టం ఉండదు కాబట్టి చూసుకుని మంచిగా మీరు వ్యాపారం అయితే స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉన్నాను. నేను ఎప్పటి నుండో అనుకునే నా సొంత వ్యాపారం చెయ్యాలి, ఒకరి కింద పని చేయకూడదు అనుకునే కోరిక నాకు ఇప్పుడైతే నెరవేరింది. నాకైతే చదువు లేదు, దేవుడు నాకు అనుగ్రహించింది మిషన్ కుట్టడమే. ప్రతి మోడలు బ్లౌజులేంటి, ఫ్రాకులేంటి, డ్రెస్సులేంటి అన్నీ కుట్టగలిగినండి. ఈ రోజుల్లో టైలర్కున్న డిమాండ్ ఎవరికీ లేదు. కానీ కుడుతుంటే చాలా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కుట్టలేక ఇలాంటి ప్రయత్నాలు చేయడం అంతేనండి. ఇక నా వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువైపోయింది. మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో ద్వారా ఇంకొకరికి ఉపయోగం ఉండొచ్చు కదా. కంపల్సరీ లైక్ చేయండి. అలాగే నా వ్యాపారంలో అభివృద్ధి చెందాలని నాకు చిన్న కామెంట్ చేయండి. ఓకే, ఆల్ the best చెప్తూ ఇంకా నేనైతే ఇలాగైతే స్టాక్ తీసుకున్నాను దీనికోసం అని నేను చిన్నగా చెప్తున్నాను. నేనైతే Madina మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాను. ఆ Madina మార్కెటే కాకుండా మా చుట్టుపక్కల ఊర్లో ఒక చిన్న హోల్సేల్ మార్కెట్ ఉన్నాయని ఇంకొకరు చెప్తే అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. Madina మార్కెట్లో బాగుందో, మా చుట్టుపక్కల ఉండే ఒక హోల్సేల్ కొట్లో బాగుందో అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నేను యూట్యూబ్ వీడియోస్ చూసి Madina మార్కెట్లో తీసుకున్నాను. అక్కడ వెళ్ళినప్పుడు మాకైతే అక్కడ ఉండే వాళ్ళందరూ హిందీ మాట్లాడుతూ ఉన్నారు. మా ఆయనకి నాకు తెలియక చాలా ఇబ్బంది పడ్డాము. అలాగే పార్సిల్ కూడా కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఎలా పార్సిల్ చేయాలనేది కూడా మాకు తెలియలేదు. పార్సిల్ ఎలా చేసుకున్నాము, అక్కడ నుండి మేము ఎలాగా ఇవన్నీ తీసుకున్నాము అనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ప్రతిదీ డీటెయిల్గా ఇంకొక వీడియోలో చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో చాలా లెంత్ అయింది, దానికోసమనే. ఇంకా నేనైతే ఇలా తెచ్చుకుని ఈరోజు ఇవన్నీ కూడా సర్దుతున్నాను. నా వ్యాపారం ఎలా ఉన్నది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఈ వీడియో ఇలా ఎండ్ చేస్తున్నాను. ఇంకపోతే నేనైతే ఇంకా జిగ్జాగ్ మిషన్ కూడా తీసుకున్నాను. అది ఏం తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది, అలాగే ఎక్కడ ఎలా తీసుకున్నాను అనేది ఇంకొక వీడియో చెప్తాను.